బ్రేకింగ్ న్యూస్: విద్యుత్ షాక్తో నాలుగు మేకలు మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పెద్దిపల్లి గ్రామానికి చెందిన ఇరప ఎడమరాజుకు చెందిన నాలుగు మేకలు పెద్దిపల్లి గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉన్నటువంటి కరెంటు పోల్ స్టే వైర్కి తగిలి మేత మేస్తున్న సమయంలో విద్యుత్ షాక్కు గురై నాలుగు మేకలు మృతి చెందినట్లు మేకల యజమాని ఇరప ఎడమరాజు తెలిపారు. మృతి చెందిన మేకల విలువ అరవై వేల రూపాయలు ఉంటుందని, తీవ్రంగా నష్టపోయానని, విద్యుత్ శాఖ అధికారులు నాకు నష్టపరిహారం చెల్లించాలని మేకల యజమాని ఇరప ఎడమరాజు వాపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న విద్యుత్ శాఖ అధికారులు వెంటనే విద్యుత్ సప్లైని నిలిపివేశారు. ఘటనా స్థలం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
మరి నాకు ఎవరు రైట్స్ ఇవ్వకపోతే నేను ఖచ్చితంగా ఎలా మాట్లాడతా.
చెప్పు. అదేదో అక్కడే ఉండి ఇప్పుకొని తిరిగిన ఒకసారి.
అసలే యాభై ఆరు.
ఏంటి యాభై అరవై కేజీలు బరువు కూడా లాగావు నువ్వు?
దాని.